Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తులలోని విషయాలు. ఉపనిషత్తులలో స్పష్టంగా రుజువు చేయబడిన, రుజువు కాగల పారమార్థిక పరిజ్ఞాన సముదాయం ఉన్నది. దీంతో పాటు పౌరాణిక, ఐతిహాసిక గాథలు, విశ్వస్వరూపం, సృష్టిని కూర్చి ఊహాపోహలు కూడా ఉన్నాయి. మొదటివి సర్వే సర్వత్రా ప్రామాణ్యం. అది అన్ని యుగాల్లోనూ మానవ మేధాశక్తిని ఆకర్షిస్తుంది. రెండవ కోవకి ఈ యోగ్యత లేదు. ఆధ్యాత్మిక వాంగ్మయంతో సహా సమస్త వాంగ్మయంలో ఉన్న ప్రత్యక్ష ప్రమాణ జ్ఞానమంతా ఆయా కాలాల వైజ్ఞానిక దృక్పథంపై ఆధారపడి ఆ అవధిలోనే పరిమితమై ఉంటుంది. కాలగతిలో వచ్చిన మార్పుల వల్ల ఆధ్యాత్మిక తాత్విక వాంగ్మయంతో సహా సమస్త వాంగ్మయం మార్పులు చేర్పులు జరగటం చేత వీటి ప్రామాణ్యం దెబ్బతిన్నది. ఉపనిషత్తుల పారమార్థిక పరిజ్ఞానం మాత్రం కాలగతి దౌర్జన్యానికి బలి కాలేదు. అనంతరం సాధింపబడిన వైజ్ఞానిక ప్రగతి వీటి రూఢిని, విలువలను మార్చలేదు సరికదా, వాటి పరిజ్ఞానం వెనక ఉన్న సహేతుక దృష్టిని చూపి వాటి ఆకర్షణను అధికం చేసింది. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. ఎందుకంటే ఈ పరిజ్ఞానం కూడా వైజ్ఞానిక పరిశోధనల ఫలితమే. కాకపోతే పరిశోధనా రంగం మాత్రం వేరు, అది మానవుడి అంతరంగం. సత్యస్య సత్యం. బాహ్య జగత్తులోని వాస్తవాలపై కేవలం యోచనలు జరిపి వేదకాల పురుషులు అవ్యక్తం, ప్రాణం అనే కల్పనల ద్వారా విశ్వంలోని భౌతిక ఏకత్వాన్ని గ్రహించారు. కానీ ఆత్మ లేక బ్రహ్మంలో సకల అనుభూతులు ఐక్యం అవుతాయన్న విషయమే వారి దర్శనాలన్నిటికీ పరాకాష్ట. బ్రహ్మై వేదం విశ్వమిదం వరిష్టం, ఈ వ్యక్త ప్రపంచమంతా బ్రహ్మమే అంటుంది ముండకోపనిషత్తు. ఇదం సర్వం యదయం ఆత్మ, ఇదంతా అంటే వ్యక్త ప్రపంచమంతా ఆత్మయే అంటుంది బృహదారణ్యకం. తదేతత్ బ్రహ్మ అపూర్వం అనపరం అనంతరం అబాహ్యం అయం ఆత్మ బ్రహ్మ సర్వానుభూ. ఈ బ్రహ్మానికి పూర్వోత్తరాలు బాహ్యాభ్యంతరాలు లేవు. ఈ ఆత్మయే బ్రహ్మం, సర్వాన్ని అనుభవించేది అదే అంటుంది బృహదారణ్యకం. అంతా ఆత్మ లేక బ్రహ్మమే అయినప్పుడు ఈ నామరూపాల జగత్తు భ్రాంతి కాజాలదు. ఉపనిషత్తులు దీనిని మాయ అంటాయి. మాయ అంటే భ్రాంతి కాదు. మనం మన చుట్టూ కనపడే విషయాల వాస్తవ స్థితి యొక్క కథనం మాయ. లోక విజ్ఞానానికి లోకాన్ని గురించి మనకు ఉన్న అనుభవాలకు మధ్య గల వైరుధ్యాన్ని తెలుపుతుంది మాయ.
ఇంద్రియ గ్రాహ్య విషయాలందే ఉండి అనాత్మ వెనుక ఉన్న ఆత్మను, నానాత్వంలోని ఏకత్వాన్ని దర్శించనంతకాలం ఈ వైరుధ్యం తప్పదని ఉపనిషత్తులు వివరిస్తున్నాయి. ఈ మాయా ప్రపంచం నుండి మనకు జ్ఞానాన్ని, అనుభవాలను ఇంద్రియాల ద్వారా ఆత్మే గ్రహిస్తుంది. కనుక ఈ జ్ఞానానుభవాలు భ్రాంతులు కావు, వాస్తవాలే. మానవుడు పొరపాటు నుండి సత్యం వైపు పయనించడు, సత్యం నుండి సత్యానికే. అంటే క్రింద స్థాయిలో ఉన్న సత్యం నుండి పై స్థాయిలో ఉన్న సత్యానికి పయనిస్తాడు అంటారు swami vivekananda. కనుక అనాత్మ సంబంధమైన జగత్తును సత్యమని, ఆత్మ సంబంధమైన జగత్తును సత్యస్య సత్యమని ఉపనిషత్తులు పేర్కొన్నాయి. బృహదారణ్యకంలోని ఒక ముఖ్య మంత్రంలో ఈ అభిప్రాయమే ప్రకటితమైంది. తస్యోపనిషత్ సత్యస్య సత్యమితి ప్రాణా వై సత్యం తేషాం ఏష సత్యం. ఆత్మ ఆప్తనామం సత్యస్య సత్యం, ప్రాణం సత్యం. ఇది అంటే ఆత్మ, దాని సత్యం. ఈ వేదాంత భావాన్ని vivekananda ఈ విధంగా విశదీకరించారు. లేవండి మేల్కోండిలో 4వ వాల్యూంలో 250వ పేజీలో ఉంది. భౌతిక పదార్థానికి మనస్సుకు ఆత్మకు నిజంగా ఎటువంటి భేదం లేదు. ఒకే తత్వానికి వివిధ రీతుల పొందే అనుభవాలు ఇవి. పంచేంద్రియాలు ఈ ప్రపంచాన్ని భౌతిక పదార్థంగా చూస్తాయి. దుష్టులు నరకంగా తిలకిస్తారు, సజ్జనులు స్వర్గంగా దర్శిస్తారు, పరిపూర్ణులు భగవంతుడిగా సాక్షాత్కరించుకుంటారు.